హాయ్, నమస్తే అందరికీ. నా పేరు ఎంఎస్ ప్రసాద్. నేను ఒక వెల్నెస్ కోచ్ని. హెల్దీ వెయిట్ బ్యాలెన్స్ చేసుకోవడానికి కావచ్చు, వెయిట్ పెరగడానికి, వెయిట్ తగ్గడానికి, హెల్త్ని బెటర్ వేలో మెయింటైన్ చేసుకోవడానికి, హెల్దీగా ఉండడానికి, మనం ఫంక్షన్స్ అనేది బెటర్ వేలో చేసుకోవడానికి, యాక్టివ్ లైఫ్ స్టైల్ గడపడానికి ఇలా హెల్ప్ చేస్తూ ఉంటాను నేను. స్క్రీన్ పై కనిపించే నా నంబర్కి మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే కనుక కంపల్సరీ నాకు సంప్రదించవచ్చు. ఎస్, ఈరోజు మనం ప్రోటీన్ గురించి మాట్లాడుకుందాం. ప్రోటీన్ అనేది దేనికి అవసరం? ఓన్లీ ఎక్సర్సైజ్ పీపుల్ ఒకటే ప్రోటీన్ తీసుకోవాలా? అసలు మన జీవన విధానంలో ప్రోటీన్ అనేది మన వరకు ఎంతవరకు హెల్ప్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. ప్రోటీన్ అనేది 21 అమైనో యాసిడ్స్ కలిస్తే ప్రోటీన్ అవుతుంది. అయితే దీంట్లో 9 ఎసెన్షియల్స్, 12 నాన్ ఎసెన్షియల్స్ ఉంటాయి. ఎసెన్షియల్ మీన్స్ మనం ఖచ్చితంగా తీసుకోవాల్సింది. ప్రతిరోజు డైలీ మనం తీసుకునే ఫుడ్లో, ఆహారంలో భాగంగా మనం ప్రోటీన్ని కంపల్సరీ తీసుకోవాలి. ఇది మీరు ఒక ఎగ్ వచ్చి 7 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది మీకు అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఎట్ ఎ టైం మీరు 2 ఎగ్స్ అనేది తీసుకోవచ్చు. గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో ఎగ్ తీసుకోవచ్చు. అదర్వైజ్ నేను ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను, ఇంకా అడిషనల్గా తీసుకుంటాను అంటే నెక్స్ట్ స్టెప్లో మనం ఓన్లీ ఎగ్ వైట్ అనేది తీసుకోవాలి. ఎల్లో అనేది అవాయిడ్ చేయాలి. 3 ఎగ్స్ మించి మనం ఎల్లో తీసుకోకూడదు. దీంతో పాటుగా మీట్లో దొరుకుతుంది. మీట్లో మనకు కంపల్సరీ పూర్తిగా ప్రోటీన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. వెజిటేరియన్లో ప్రోటీన్ని మిక్స్ చేసుకుని మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం, కానీ పూర్తి స్థాయిలో మనకు ప్రోటీన్ అనేది వెజిటేరియన్లో దొరకదు. దొరికిన వెజిటేరియన్స్లో చిక్ పీస్ బెటర్గా దొరుకుతుంది, నెక్స్ట్ దాల్లో దొరుకుతుంది, లెగ్యూమ్స్లో దొరుకుతుంది, ఇంకా క్వినోవాలో దొరుకుతుంది. ఇలా మనం వేరియస్ వేరియస్ ప్రొడక్ట్స్ నుంచి కనుక మనం ప్రోటీన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అయితే ప్రోటీన్ అబ్జర్వేషన్ అనేది ఎలా ఉంది అనేది చూసుకోవాలి. మిల్క్ ద్వారా కూడా మనం ప్రోటీన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కేసిన ప్రోటీన్ అనేది మనకు మిల్క్ ద్వారా కూడా అవైలబిలిటీ దొరుకుతూ ఉంటుంది. అయితే డైలీ నీడ్స్లో భాగంగా ఎంతవరకు తీసుకోవాలి అంటే కనుక అప్పుడే పుట్టిన ఇన్ఫినిటీ బేబీకి కూడా 1.2 గ్రామ్స్ అనేది నీడ్ ఉంది. ఎదిగే పిల్లలు 1.4 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. After that 18+ people 0.8 grams to 3 grams వరకు తీసుకోవచ్చు పెర్ కేజీ. అది అంటే మనం ఉండే వెయిట్లో భాగంగా per KG 0.8 grams 3.3 grams వరకు తీసుకోవచ్చు. అయితే ఇది మన లైఫ్ స్టైల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మన సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉన్నామా, యాక్టివ్గా ఉన్నామా, ఇంటెన్సిటివ్గా ఉన్నామా, ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేస్తున్నామా. ఎక్సర్సైజ్ చేసే పీపుల్ 3 గ్రామ్స్ వరకు కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. మెయిన్ మినిమం నీడ్ అనేది 0.8 గ్రామ్స్ అనేది మనకి కంపల్సరీ అవసరం. అయితే ఈ ప్రోటీన్ తీసుకోవడం వల్ల మనకి ఏ రకంగా హెల్ప్ చేస్తుంది అంటే కనుక మన ఇమ్యూనిటీ ఫంక్షన్ బెటర్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని బెటర్గా ఉంచుతుంది, నెయిల్స్ బ్రిటల్ కాకుండా చూస్తూ ఉంటుంది.
హార్ట్ హెల్త్ అనేది బాగుంటుంది, స్కిన్ పొటెన్షియల్గా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. దీంతో పాటుగా బోన్ ఫంక్షనింగ్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇలా ప్రతి పార్ట్లో కూడా వెయిట్ లాస్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. మన కంటి మ్యాక్యులర్ బాగుండాలి అంటే కనుక కంపల్సరీ మనం ఏజ్ 40s దాటిన తర్వాత మన చూపు అనేది తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఆ మ్యాక్యులర్ అనేది బెటర్గా ఉండడానికి ప్రోటీన్ అనేది హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఎక్సర్సైజ్ చేసే పీపుల్లో, ఫిజికల్ యాక్టివిటీ చేసే పీపుల్లో మజిల్ రీగ్రోత్ కావడానికి, మజిల్ బ్రిటల్ అయింది మళ్ళీ తిరిగి రీగ్రోత్ కావడానికి, టిష్యూస్ కనెక్ట్ కావడానికి కంపల్సరీ హెల్ప్ చేస్తూ ఉంటుంది. స్కిన్ హెల్తీగా ఉండడానికి కంపల్సరీ మనకి ప్రోటీన్ అవసరం. దాంతోపాటుగా హెయిర్ గ్రోత్ బాగుండాలన్నా కూడా మనం తీసుకునే కాల్షియం అబ్జర్వేషన్, బోన్స్ ఎదగాలి, కాల్షియం అబ్జర్వేషన్ జరగాలి, సెల్ రిపేర్ జరగాలి అంటే కనుక దానికి ప్రోటీన్ అనేది కంపల్సరీ అవసరం. వాటితో పాటుగా బ్రిటల్ నెయిల్స్ అనేది రాకుండా ఉంటుంది. మన హార్ట్ హెల్త్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. బ్రెయిన్ ఫంక్షనింగ్ కావచ్చు, కాగ్నిటివ్ ఫంక్షన్ రాకుండా ఉండడానికి, మన ఇమ్యూనిటీ సిస్టమ్ బెటర్గా ఉండడానికి ప్రోటీన్ అనేది చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. మన రెగ్యులర్ జీవన విధానంలో ప్రతి చిన్న విషయంలో కూడా ప్రోటీన్ అనేది కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. దీన్ని మేజర్గా మనం కంపల్సరీ పరిగణలోకి తీసుకుని ప్రతిరోజు మన ఫుడ్లో చేర్చుకుంటూ ఉండాలి. అప్పుడే పుట్టిన ఇన్ఫినిటీ పిల్లల దగ్గర నుంచి కూడా కంపల్సరీ మనకి ప్రోటీన్ అనేది అవసరం. దీని అవసరాన్ని గుర్తించి మనం బెటర్ వేలో దీన్ని మన భోజనంలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. కానీ ఒక పర్సన్ 30 గ్రామ్స్ మించి అబ్జర్వేషన్ అనేది తీసుకోలేడు కాబట్టి ఎట్ ఏ టైం దీన్ని రోజు మొత్తంలో డిఫరెంట్ డిఫరెంట్ మీల్స్లో మనం పార్ట్ చేసుకుంటూ ఉండాలి. పార్ట్ చేసుకుని మన వెయిట్లో ఈక్వల్ ప్రోటీన్ అనేది ఇంకా అడిషనల్గా మనకి నీడ్ ఉందా అనేది బ్యాలెన్స్ చేసుకుని మనం ప్రోటీన్ అనేది మన బాడీకి ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.